దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. మునుపటి కంటే దేవుడట అధికమైనటువంటి మేలును మీకు కలగజేస్తానంటూ ఉన్నాడు. ఏంటి ఆ అధికమైనటువంటి మేలు అంటే, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. దేవుని బిడ్డలారా, చిగురు పుట్టింది, చిగురు వచ్చేసింది. ఈరోజు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అది ఫలింపజేస్తున్నాడు దేవుడు. ఆ ఫలము నువ్వు అనుభవిస్తావు, ఆ ఆనందమును, ఆ తృప్తికరమైనటువంటి స్థితిని నువ్వు అనుభవిస్తావు. దేవుని బిడ్డలారా చూడండి, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, జెకర్యా గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనములో, అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయము కట్టును, అతడే యెహోవా ఆలయము కట్టును. దేవుని బిడ్డలారా, నీవే దేవుని ఆలయము, మనమే దేవుని ఆలయము. ఈ ఆలయము ఈరోజు పడిపోయింది. ఆత్మీయ జీవితంలో పడిపోయిన స్థితిలో నీవు ఉంటున్నావు. కానీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు, యెషయి మొద్దు నుండి చిగురు పుడుతుందంట. ఆ చిగురు అంకురము ఎదిగి వేరును వేర్ల నుండి అంకురము ఎదిగి ఫలిస్తుందట. ఆ ఫలించేటటువంటి స్థితి పడిపోయిన నీ ఆలయమును తిరిగి కడుతూ ఉన్నాడు. పాడైపోయిన నీ జీవితమును, పాడైపోయిన నీ శరీర రకమైన జీవితమును, పాడైపోయిన నీ ఆత్మీయ జీవితమును దేవుడు మరల కట్టింపజేస్తూ ఉన్నాడు. అదే నీ జీవితంలో చేసే నూతన క్రియ. దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క మాటల్ని నీవు విన్నట్లయితే నీ జీవితంలో మేలును చూస్తావు. వాక్యం సెలవిస్తుంది కదా, అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పుచున్నాడు. ప్రకటన గ్రంథంలో రాస్తున్నటువంటి మాట ఇది నిజము, ఇది నమ్మకమైనది గనుకనే యోహాను ద్వారా ఈ మాటల్ని రాయించుచున్నాడు. నూతనమైనవిగా చేయబోతున్నాడు నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని. ఎలాంటి ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, సమస్యల్లో ఉంటూ ఉన్నావో, నీ జీవితము బీడు బారిపోయిన జీవితంలాగా ఉండొచ్చు, నీ జీవితము తుప్పు పట్టినదిగా ఉండొచ్చు, నీ జీవితము ఎండిపోయినదిగా ఉండొచ్చు, నీ జీవితము అది దేనికి కూడా పనికి రాకుండా దేవుని బిడ్డలారా ఆ రీతిగా ఉండొచ్చు. కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవి నీ జీవితము ఫలభరితంగా చేయబోతూ ఉన్నాడు.
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టింది నీ కొరకే, నిన్ను కట్టడానికి, నిన్ను అభివృద్ధి పరచడానికి, నిన్ను స్థిరమైనటువంటి స్థితిలో ఉంచడానికి, నీ సమస్యల నుంచి నిన్ను విడిపించడానికి, నీ ఇబ్బందుల నుంచి నిన్ను విడిపించడానికి. అదే వాక్యం సెలవిస్తా ఉంది. యోబు గ్రంథములో పదకొండవ అధ్యాయము ఆ యొక్క ఎనిమిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మట్టిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగురించును. దేవుని వాక్యం అనే వాసన ద్వారా నీ ఆత్మీయ జీవితము చిగురించబోతుంది. పాడైపోయిన నీ ఆలయమును దేవుడు కట్టబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను అభివృద్ధి పరచబోతూ ఉన్నాడు. ప్రతి ఒక్క ఏ స్థితిలో ఉన్నావో, ఏ భయములో ఉన్నావో, భయములన్నిటి నుండి దేవుడు నిన్ను దూరం చేసి చేయబోతూ ఉన్నాడు. భయమును నీకు దేవుడు దూరంగా ఉంచబోతూ ఉన్నాడు. నూతనమైన కార్యం నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు, నీ కుటుంబంలో చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇటువంటి నూతనమైన కార్యము దేవుడు నీ జీవితంలో జరిగించడానికే ఆయన మరల చిగురుగా పుట్టి ఉన్నాడు. యేసుక్రీస్తుగా పశువుల పాకలో ఆయన పుట్టి ఉన్నాడు. నిన్ను రక్షించడానికి రక్షకుడుగా ఆయన పుట్టి ఉన్నాడు. నీకు తోడై ఉండడానికి ఆయన పుట్టి ఉన్నాడు. నిన్ను విడిపించడానికి ఆయన పుట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, గత జీవితంలో, గత ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో కానీ ఈ క్రిస్మస్ ఈరోజు నువ్వు నూతనంగా మరొక క్రిస్మస్ చేసుకుంటున్నావు కదా. నూతనమైన కార్యము, నూతనమైన స్థితిని దేవుడు నీకు నీ కుటుంబానికి ఇచ్చి ఆయన మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.